ఓం నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభం విశ్వరూపాయ మధ్యమ అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం వందే గురుపరంపరం. న భూమిం న జలం చైవ న తేజో న చ వాయువః న చ బ్రహ్మా న చ విష్ణు న చ రుద్రాక్షతారకః సర్వశూన్య నిరాలంభో స్వయంభో విశ్వకర్మణః. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, నక్షత్రములు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవ్వరూ ఉద్భవించిన కాలమున సర్వశూన్యమై ఉండే కాలమందు స్వయంభూగా పంచముఖములతో విరాట్ విశ్వకర్మ ఉద్భవించి చతుర్దశ భువనములు నిర్మించిన ఆ దేవదేవుని సర్వదేవతలు కూడా పూజించిన వారే. విశ్వబ్రహ్మ పురోగా సర్వదేవాక్ష ప్రియంతం అన్నట్లుగా ఆ దేవదేవుణ్ణి సర్వదేవతలు పూజించినారు. ఆ దేవదేవుని యొక్క విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము ఈ నెల 17వ తారీఖు కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క చిత్రపటమును ఉంచి యజ్ఞ మహోత్సవ పూజ చేస్తూ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలి. అలాగే.